ఏయ్, ఎవరు కావాలి?
ఎస్ఐ ఏ పక్క జరుగు,
లోపలున్నాడు. ఏంది పని? ఏయ్ ఏయ్ ఆగో.
కూసో కూసోమన్నా కూసో, నువ్వు కూడా కూసో, కూసో మామా కూసో కూసో, పురుసత్గా కూసో కూసో అత్త కూసో.
నమస్తే సార్.
కాదు నీళ్ళేమని తెప్పానా? ఫ్యాన్ మించి అన్నా? చాయ్ గిట్ట తాగుతారా? నమస్తే సార్, కేసు రాసుకో.
ఏమైంది?
ఇంట్లో దొంగతనం అయింది సార్, బంగారం పోయింది.
ఏం పోయింది? ఎప్పుడు పోయింది?
ఎప్పుడు పోయిందో తెలియదు సార్.
దొంగలు ఏమైనా పడ్డారా?
దొంగలేం పడలేదు సార్.
పోనీ ఎవరి మీదైనా అనుమానం ఉందా?
ఎవరి మీద అనుమానం లేదు సార్.
మరి మీరు ఎక్కడన్నా పోగొట్టుకున్నారా?
ఎక్కడ ఓడగొట్టుకోలేదు సార్.
అరే ఏం తలకాయ తిరుగుతున్నారా నీకు? ఎట్లా కనబడుతున్నారా నేను? ఎప్పుడు పోయిందో తెలియదు, దొంగలు ఎవరు వాళ్ళలేదంటావు, ఎవరి మీద అనుమానం లేదంటావు, దానికదే కాలు రెక్కలు వచ్చి నడుచుకుంటూ పోయిందా?
ఏమో సార్ తెలియదు సార్.
ఓ పని చేయుర్రి, పోయి ఆ బంగారం రసీదులు ఏమైనా ఉంటే తీసుకురండి, కేసు కట్టి పెడతా.
అసొంటి ఏం లేవు సార్. అంటే నిజంగా అసొంటి ఏం లేవు సార్.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా? కనీసం ఆ బంగారం డీటెయిల్స్ కూడా లేవు, బంగారం ఎట్లుంటుందో కూడా తెలియదాయే.
అంటే అది మా తాతర్ లాంటి కులదైవపు హారం అది.
సార్ ఇట్లుంటుంది సార్.
ఎప్పటి ఫోటో ఇది?
మొన్న వీళ్ళ ఇంట్లో పూజ అయినప్పుడు తీస్తా సార్.
వీళ్ళింట్లో పూజ చేసిన ఫోటోనా? అంటే నువ్వు వీళ్ళ కొడుకు కాదా?
కాదు సార్, వాళ్ళ ఇంటి ఎదురుగా ఉంటా సార్ నేను.
మరి అట్లయితే గీ బంగారం ఫోటో నువ్వెందుకు తీసినావు?
అంటే ఆ రోజు అందరి ఫోటోలు తీస్తా సార్, దాంతోపాటు ఇది కూడా తీస్తా సార్.
ఏంది ఈ బంగారం ఫోటోనా?
అవు సార్.
చూడండి, పోతే ఎవరైనా దొంగతనం చేస్తే పోవాలి, లేదంటే మీరే ఎక్కడైనా పారేసి ఉండాలి, లేకపోతే ఎవరికైనా ఇచ్చి మర్చిపోయి ఉండాలి.
ఆహా. ఆ.
అంతేగాని ఇట్లెట్లయితుంది? కేసు అయితే ఫైల్ చేసి పెడతా, అదైతే దొరకదు పోరి.
సార్ ఇది
కుసో కుసో.
ఆ.
సార్, మొన్న పద్దినాలు అందరం కలిసి ఊరికి పోయినాం. పోతే గప్పుడే పోయింటదని నాకు అనుమానంగా ఉంది.
అవునా? అంటే ఆ పది రోజులు ఇంట్లో ఎవరు లేరా అమ్మా?
ఆ, అంటే నేను ఒక్కడనే ఉన్నాను సార్, వీళ్ళందరూ పోయారు సార్.
ఓ, నువ్వు ఒక్కరివేనా? నీతో ఇంకెవరన్నా ఉన్నారా?
అంటే అప్పుడప్పుడు నేను పోతుండే సార్.
నువ్వు కూడా పోయినావా? పోయి ఏం చేసేటోనువరా?
మేమా సార్? ఏం లేదు సార్, హాల్లో టీవీ ఉంటుండే సార్, అది పెట్టుకొని చూస్తుండే సార్, అంతే సార్.
ఆ.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది, నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు?
అంటే అప్పుడప్పుడు మందాగినాం సార్, అప్పుడప్పుడు మందాగినాం సార్,
అప్పుడప్పుడు తాగినావా, రోజు తాగేటోనువా?
రోజు తాగినాం సార్.
తాగినాక ఏం చేసేటోళ్ళు?
మంది ఎక్కువైతే ఆడనే అనుకుంటుండే సార్,
అట్లనే వీడు పండిన తర్వాత నువ్వు తెలివితోటి ఉండి దొంగతనం చేసినావు అంతే కదా?
అంతే సార్. కాదు కాదు కాదు
వీడే దొంగ.
నేను దొంగని కాదు సార్. ఏం మాట్లాడుతున్నారు సార్? నేను దొంగని కాదు.
అరే ఇంకేం కావాలరా, ఇంత క్లియర్గా అర్థమవుతుంది. ఇంట్లో ఉన్నది వాడు నువ్వే, వాడింట్లో వాడు దొంగతనం చేయడాయే, ఉన్నది నువ్వే. ఇంతకన్నా ఆధారం ఏం కావాలరా? నీ ముఖం చూసినప్పుడే అర్థమైంది పెద్ద కన్నింగ్ ఫెలో కానివని. నువ్వు ఆ ఫోటో చూపించినాక హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అయినా.
మామ నా గురించి
వీళ్ళందరూ ఊరికి వెళ్ళిన తర్వాత మంచి టైం చూసుకుని వాడికి మందు తాగిపించి తెలివిగా దొంగతనం చేసినావు, అంతేనా? ఎంత మందిని చూడలేరా నా సర్వీస్లో నేను.
సార్ నేను దొంగని కాదు సార్. మామ నీకు నా గురించి తెలియదా మామ? చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా మామ, చెప్పు మామ.
రేయ్, దొంగలందరూ నీ లెక్క దొంగ అని ఒప్పుకోర్రా.
సార్ నేను దొంగని కాదు. ఏహే పో మామ, మనం పోదాంపా. ఈ ఎస్ఐ కేసు ఎటో తీసుకుపోతున్నాడు, మనకి కేసు వద్దు ఏమొద్దుపా.
రేయ్ ఏడగరా పోయేది? కూసో. ఇదేమన్నా నీ అత్తగారిల్లు అనుకున్నావు రా రానికే ఓనికే? అయ్యా, ఏ కానిస్టేబుల్, వీడిని తీసుకెళ్ళి లోపలేసి నాలుగు తగిలి పోయిన బంగారం ఎట్ట దొరకదు, నేను చూస్తా.
నేను సార్ నేను ఏం చేయలేదు సార్. సార్ నిజంగా సార్, అమ్మ తోడు నేను ఏం చేయలేదు సార్.
ఏ
మా మామ చెప్పు మామ నా గురించి చెప్పు సార్. నేను నిజంగా నేను ఏడికి పోలేదు సార్. సార్ సార్ నేను చేయలేదు. ఆ రోజు నేను ఒక్కనే కాదు సార్, ఈయన తమ్ముడు బామర్ది కూడా ఉన్నారు.
ఓ
వాళ్ళు దొంగతనం చేయలేదని నమ్మకమేంటి సార్? చెప్పురి. అంటే నిజమే కదా మామ, వాళ్ళు కూడా ఉండే కదా మామ ఆ రోజు.
అవునా?
వచ్చారు సార్.
అంటే వాళ్ళు కూడా పది రోజులు తాగి తిని అక్కడే పడుకున్నారా?
పడుకోరు సార్,
ఇంతకు మీ ఇల్లేడా?
పక్కోరు సార్.
ఇట్లా కాదు కానీ ఇంటికి పోయి ఒక్కసారి చూసొద్దాం పదండి మొత్తం అంతా. ఏ
సార్
నీళ్ళు కూడా ఇక్కడెక్కడో ఉందన్నా కుదరా?
అదే సార్. ఏంది?
అయ్యమ్మా.
ఏ చిచి, నేను కాదు, నేను చేయలే.
నడువురి ఆగురి. ఇంటికి అందరు నువ్వు ఉన్నప్పుడు వచ్చేటోళ్ళ, లేనప్పుడు కూడా వచ్చేటోళ్ళ?
నేను లేనప్పుడు కూడా వచ్చేటోడు సార్.
తాళం వేసేటోడు కాదా?
వేసేటోడు సార్.
మరి వేసినాక కూడా ఎట్లా వస్తారా?
అంటే తాళం వేసి దిగుట్లో పెట్టేటోడు సార్ ఇంట్లో.
ఓహో, మరి ఆ గూట్లో పెట్టినట్టు అందరికీ తెలుసా? మరి
తెలుసు సార్.
మరి ముత్తంత దానికి ఎందుకయ్యా తాళం వేసుడు? నాకు అర్థం కాదు. అవ్వా నడు. ఈ రూమ్ ఎవరిది?
పిల్లల గది సార్.
ఓహో, గ్యాస్ ఉన్నది, బౌల్ ఉన్నది, అంటే ఇది కిచెన్. ఓకే.
సార్ గది పూజ గది.
ఓ పూజ కదా, షూ ఉంది. ఆ ఇంతకి నగలు ఎడబెట్టేటోళ్ళమ్మా మీరు?
గిదే సార్ బీరువా. గీ లాకర్లో ఆరం పెట్టేటోళ్ళం. మిగతా బంగారం చిన్న చిన్నవి, ఎండి డబ్బు అన్నీ ఇందులోనే పెట్టేటోళ్ళం. ఎక్కడవక్కడున్నాయి సార్. హారం మాత్రం దొంగతనం చేసిండ్రు. మళ్ళీ ఎక్కడ తలుపులు అక్కడ వేసేసిండ్రు, ఎక్కడ తల అక్కడ పెట్టేసిండ్రు.
ఇంతకీ దీని తాళాలు కూడా ఇంటి తాళాలాగా అందరికీ తెలుసా?
లేదు సార్,
లే లే, లే సార్, గా తాళాల గురించి నాకు మా ఆయన తప్ప ఎవ్వరికి తెలియదు.
అట్లయితే తాళాలు ఎడబెట్టేటోళ్ళు మీరు?
బీరువా తాళాలు లాకల తాళాలు కలిపి గీ డబ్బాలో పెట్టేదాన్ని సార్.
గీడబ్బ కాదమ్మా, గాడబ్బా.
అయ్యో అవు సార్, గీ డబ్బాలనే.
ఇంతకీ ఈమెవరు?
మా ఇంట్లో పని మనిషి సార్.
అంటే ఇంట్లో సామాన్ చదువుతుంటే ఆ డబ్బాలని కింద పడనున్న తాళాలు బయటపడ్డాయి సార్. అవి చూసి మళ్ళీ ఆడి అన్న పెట్టిన. అవో గంతే, గంతకు మించి నాకేం తెలియదు సారు.
సరే సమజైంది నాకు. నడూరి.
నేను ఇంట్లో షాంపూలు ఉంటాయంటవా?
నమస్తే సార్.
ఎవడ్రా నువ్వు?
అలా బామ్మరిది సార్.
పేరేంది?
సతీష్ సార్.
ఏం చేస్తుంటావురా?
దుబాయ్లో పనిచేస్తా సార్.
మా స్టేషన్ రాలే నువ్వు?
బాగా దొడికెట్టింది సార్.
బాగానే ఉన్నావు కదరా మొత్తము.
గులాబ్ జామున్ తిన్నా సార్.
గులాబ్ జామున్ తింటే దొడ్డు తగ్గుతా అదరా?
తగ్గుతా సార్.
నువ్వెవడ్రా?
ఆయన తమ్ముని ఆయన తమ్ముని సార్.
పేరేం పేరు నీది?
రాజేశం.
ఏం చేస్తుంటావు?
ఆటో నడుపుతుంటా సార్.
నీ పేరేం పేర్రా?
ఆడు చిన్నగాడు సార్.
ఏం చదువుతున్నావు?
ఇంటర్ చదువుతాడు సార్.
ఇంటర్ చదువుతుండా? అరే నిన్ను ఏడనో చూసినారా?
సార్ ఎవరినో చూసి ఎవరో అనుకుంటారు సార్ మీరు.
కాదు కాదు, అరే పోయిన నెల దోస్తులతోటి బెట్టింగ్ ఆడుకుంటూ దొరికినావు కదరా, ఓ రోజు మొత్తం స్టేషన్లో కూర్చున్నావు.
అమ్మా నా కొడక,
మీ అయ్యని తీసుకురారా అంటే మా అయ్య చచ్చిపోయిండని చెప్పినావు నువ్వే కదా. పెద్ద పోరంపోకు నా కొడుకురా నువ్వు.
నా కొడుకు సార్ ఆడు.
అట్లనా? గొప్ప కొడుకు. చూడుర్రి, ఇక్కడ పరిస్థితి మొత్తం చూసిన తర్వాత నాకు ఒకటి అర్థమైంది. ఇదైతే బయట దొంగలు చేసిన పని అయితే కాదు. బయట దొంగలు వచ్చుంటే ఒకవేళ ఇల్లు మొత్తం చిందరవందర చేసి వస్తువులన్నీ ఎత్తుకుపెట్టేవాళ్ళు. కానీ ఇక్కడ మాత్రం ఎక్కడ వస్తువులు అక్కడే ఉన్నాయి, ఎక్కడ తాళాలు అక్కడే ఉన్నాయి, ఒక్క హారం మాత్రం పోయింది. అంటే దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఇంటి గురించి ఎవరో బాగా తెలిసిన వ్యక్తులు, నమ్మకస్తులు మాత్రమే తీసి ఉండాలి. ఓ పని చేద్దాం, అందరూ నడండి స్టేషన్కి, ఒక్కొక్కరిని ఎంక్వైరీ చేసిన తర్వాత నిజమేందో బయట పెడదాం. నడురు.
నేను చచ్చినారా?
నువ్వు వచ్చినావేంద్రా?
ఏ పొద్దుట్నుండా షట్టర్ తీయాలి, ఫోన్ చేస్తేనే ఎత్తలేడు. ఇక తాళాల కోసం మన ఇంటికి పోతే ముసలి గిట్ల గిట్ల సంగతి అని చెప్పింది. మరి ఏమైందా అని చూసి పోదామని వచ్చిన.
లోపల గింతసేపు ఏం చేస్తురంటావురా?
అన్నీ అడుగుతారు కదరా, కాతేంది, కార్ఖానం ఏంది, ఎవరెవరు వచ్చేటోళ్ళు, ఎవరి మీద అనుమానం ఉంది అన్నీ అడుగుతారు ఇక.
ఏ అట్లా కాదు, పది రోజులు ఇంటి తాళాలు ఏడా పడతాడు పడేస్తాడా అని. ఏవా ఏ మనిషో ఏమో.
నిజమేరా. అరే నువ్వేమనుకున్నా సరేరా, మీ అన్న పెద్ద వేస్ట్ గారా. తాళాలు ఎక్కడ పడితే అక్కడ పడతారా? అరే నువ్వు నేను ఏనా సరే, మనం లేనప్పుడు వేరేటోడు పోవడానికి నమ్మకం ఏముందిరా?
అరే ఇన్ని రోజులు సంది మా అన్నగాడని ఊకున్నా కానీ ఆనంత నల్లి కుట్లోడు ఇంకోడు లేడురా. ఆయనకి ఏం చెప్పిన ఇంతేరా, అస్సలు పట్టించుకోడు. అరే నువ్వు అన్నట్టు జాగ్రత్తగా ఉంటే ఈ పరిస్థితి వచ్చేదా? ఇదొక్కటే కాదు, అన్నిట్లింతే నా పుతాట్లోడు.
నాకు ఇంకా గుర్తుంది, నేను వండుకున్నప్పుడు బీరువా సప్పుడు వచ్చింది. అది పిల్లో ఏమో అనుకున్నా, ఇంత పెద్ద ముచ్చట అవుతుందని తెలియదు.
అరే లాస్ట్ రోజు తెల్లారలేదు చూస్తే తలుపులైన తెరబెట్టున్నాయి. సోయి లేకుండా పంది పన్నట్టు పన్నట్టు నీ అమ్మ కాలార చప్పుకొని ఏం మనిషో ఏమో.
పండేటప్పుడు తలుపులు కూడా మూసుకునే సోయలేదారా? ఈయన బిత్తిరి ముఖంలో చెప్పు.
అవు. అరే అత్తండ్రా.